మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ వాక్యమును వినడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి. ముఖ్యంగా 10వ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు చక్కని జ్ఞానం ఇచ్చి మంచి మార్కులతో బిడ్డలు పాస్ అయ్యే భాగ్యం దయచేయండి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు ప్రభా, డిఎస్సి, బ్యాంక్, రైల్వే ఎగ్జామ్స్, మరి కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ బిడ్డలు సిద్ధపడుతూ ఉన్నారు. వారందరికీ మంచి ఉద్యోగాల బిడ్డలు ఉంచమని బలపరచమని అడుగుతున్నాం. విదేశాల్లో ఉంటున్న మా బిడ్డలందరినీ ఆశీర్వదించండి, ఆరోగ్యాలతో నింపండి, డ్యూటీల విషయంలో మీ కాపుదల ఇవ్వండి. అలాగే దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు చక్కని కాపుదల, భద్రత, ఆశీర్వాదం ఇవ్వమని అడుగుతున్నాం. అలాగే ప్రభా, హాస్టల్లో ఉంటున్న బిడ్డలు, హాస్టల్లో చదువుతున్న బిడ్డలు చక్కని జ్ఞానం ఇవ్వండి, ముఖ్యంగా ఆరోగ్యం ఇచ్చి నడిపించండి. అయా సెలవులు త్వరలో రాబోతూ ఉన్నాయి, చక్కగా బిడ్డలు అన్నీ నేర్చుకునే భాగ్యం దయచేయండి. అనారోగ్యంతో ఉన్న వారికి చక్కని ఆరోగ్యం దయచేయండి, మీరే బలపరచండి. అట్లాగే ప్రభా, వివిధ సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల, భద్రత ఇచ్చి నడిపించమని, బలపరచమని వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ మరొకసారి మీ పాదాల చెంత పెడుతూ యేసే పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం 10వ అధ్యాయంలో నిన్నటి దినములో మనం 11 వచనాల వరకు మనం ధ్యానం చేశాం. ఈరోజు 12 నుండి 15 వచనాలు, 10వ అధ్యాయం, కీర్తన 10వ అధ్యాయం 12 నుండి 15 వచనాలు. ఈ భాగాన్ని దేవుడు గమనిస్తున్నాడు అనేటువంటి భాగంగా చెప్పవచ్చండి. 12 నుండి 15 వచనాలు ఏం గమనిస్తున్నాడు దేవుడు అని అంటే, 12, 13 వచనాల్లో దుష్టుని యొక్క తిరస్కారాన్ని గమనిస్తున్నాడు. 14వ వచనంలో దుష్టుని యొక్క పగను గమనిస్తున్నాడు. 15వ వచనంలో దుష్టుడు చేసేటువంటి పాప పనులు గమనిస్తున్నాడు. దేవుడు ఖచ్చితంగా విచారణ చేస్తాడు. దేవుడు ఖచ్చితంగా దుష్టులు చేస్తున్న ప్రతి పనికి దేవుడు తీర్పు తీర్చి చక్కని తీర్పుని, దానికి తగిన శిక్షను దేవుడు వారికి దయచేయబోతూ ఉన్నాడు. 12వ వచనం నుంచి చదువుదాం. యెహోవా లెమ్ము, దేవా బాధపడు వారిని మరువక నీ చెయ్యి ఎత్తుము. దుష్టులు దేవుని తృణీకరించుటయేలా? నీవు విచారణ చేయవని వారు తమ హృదయంలో అనుకునుటయేలా? నీవు దీనిని చూచి ఉన్నావు కదా, వారికి ప్రతీకారము చేయుటకై నీవు చేటును పగను కనిపెట్టి చూచున్నావు. నిరాధారులు తమను నీకు అప్పగించుకొందురు, తండ్రి లేని వారికి నీవే సహాయుడివై ఉన్నావు. దుష్టుల భుజమును విరగ్గొట్టుము, చెడ్డవారి దుష్టత్వం ఏమీ కనబడకపోవు వరకు దాని గురించి విచారణ చేయుము. ప్రియులారా, ఈ భాగములో దుష్టుడు చేసేటువంటి తిరస్కారము, దుష్టుని యొక్క పగ, దుష్టుడు చేసేటువంటి పాప పనులు మనకి కనిపిస్తూ ఉన్నాయి. దానికి తగినట్టుగా దేవుడు తీర్పు తీరుస్తాడు ఖచ్చితంగా అని కీర్తనాకారుడు దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. యెహోవా లెమ్ము అనే మాట చెబుతూ ఉన్నాడు. 7వ అధ్యాయంలో కీర్తనలోనే 6 నుండి 8 వచనాల్లో ఆ విషయాన్ని మనం చూడొచ్చండి. అక్కడ కూడా యెహోవా కోపం తెచ్చుకొని లెమ్ము, 6, 8, 6, 7వ అధ్యాయం 6వ వచనం అండి. నా విరోధుల ఆగ్రహం అణుచుటకై లెమ్ము అంటే, ఇప్పుడు లెమ్ము అనే మాట దానికి అర్థం ఏంటంటే ఇప్పుడే నీ కార్యాన్ని ప్రారంభించు అని అర్థం అండి. ఇప్పుడే నీ కార్యాన్ని, మీ తీర్పుని ఇప్పుడే నువ్వు ప్రారంభించు అని. అలాగే 9వ అధ్యాయం 19-20 వచనాల్లో కూడా ఆ మాటలు మనం చూడొచ్చండి. కాబట్టి ఆయన చేస్తున్నటువంటి విచారణ విషయంలో దుష్టుల యొక్క పగ, ప్రతీకారము, తిరస్కారము, పాప పనులు ఇవన్నీ వాళ్ళు ఎందుకు చేస్తున్నారు అంటే దేవుడు విచారణ చేయడు, దేవుడు వారిని గురించి పట్టించుకోడు, దేవుడు తన ప్రజల్ని చేయి వదిలేశాడు అని దుష్టులు అనుకుని వాళ్ళు ఇంకా ఎక్కువ నీతిమంతుల మీద లేదంటే పరిశుద్ధుల మీద వాళ్ళు అలా రకరకాల పనులు చేస్తూ వారిని తిరస్కారానికి గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన తప్పనిసరిగా విచారణ చేస్తాడు, ఆయన తప్పనిసరిగా తీర్పు తీరుస్తాడు. వాళ్ళు చేస్తున్న ప్రతి పనికి దేవుడు ఖచ్చితమైనటువంటి జవాబు, తీర్పు, దానికి తగిన శిక్ష దేవుడు సిద్ధం చేస్తాడు. మీకా గ్రంథంలో 5వ అధ్యాయం 9వ వచనంలో అండి, మీకా గ్రంథం 5వ అధ్యాయం 9వ వచనం, నీ హస్తము నీ విరోధుల మీద ఎత్తబడి ఉండునుగాక, నీ శత్రువులందరూ నశింతురుగాక. దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు కీర్తనకారుడు. అలాగే ఇక్కడ మీకా గ్రంథంలో కూడా శత్రువుల మీద నీ చెయ్యి ఎత్తి, నీ విరోధుల మీద నీ హస్తం ఎత్తి నీ శత్రువులందరినీ నశింపజేయము అనే మాట మనం చూస్తూ ఉన్నాం. అట్లాగే 14వ వచనంలో దుష్టుని యొక్క పగ విషయంలో కనుక మనం చూస్తే కీర్తనలు 68:5లో ఎవరు మనకి లేరు అనేటువంటి విషయంలో దేవుడు ఒక చక్కని ఆశీర్వాదాన్ని, చక్కని వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. 68:5 అంటే కీర్తనలు, తన పరిశుద్ధాలయమందుండు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండ్రకు న్యాయకర్తయునై ఉన్నాడు. కాబట్టి తండ్రి లేని పిల్లలు చాలామంది ఉంటూ ఉన్నారు. అటువంటి వారికి ఎవరయ్యా తండ్రి అంటే పరిశుద్ధాలయమందుండేటువంటి దేవుడే వారికి తండ్రి. అలాగే కొంతమంది భర్తను పోగొట్టుకొని చాలా దుఃఖములో, బాధలో, ఇబ్బందికర పరిస్థితుల్లో, ఎటు తోచనటువంటి దిక్కు తోచని పరిస్థితుల్లో ఉన్న వారికి కూడా ఆయన అంటున్నాడు న్యాయకర్తయునై ఉన్నాడు. ఎందుకంటే భర్త లేనటువంటి వారిని ఇబ్బంది పెట్టేవారు చాలామంది ఉంటూ ఉంటారు. ఆర్థికంగా, సామాజికంగా, మానసికంగా బయట సమాజంలో కూడా. కానీ అటువంటి వారందరికీ కూడా దేవుడే న్యాయము తీరుస్తాడు. అంటే రావాల్సినవి, కావాల్సినవి, వారికి జరగాల్సిన న్యాయాన్ని దేవుడే తండ్రిగా ఉండి, దేవుడే భర్తగా ఉండి తీర్పు తీరుస్తాడు. కాబట్టి దుష్టులు ఎలాంటి పనులు చేసినా కూడా భయపడాల్సిన అవసరము లేదు అని చెప్తూ ఉన్నాడు. అపొస్తలుడైన పౌలు గారు రాసినటువంటి పత్రికలో, తిమోతికి రాసిన పత్రిక 2వ పత్రికలో మొదటి అధ్యాయం 12వ వచనం అండి. ఆ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించుచున్నాను గాని నేను నమ్మిన వారిని ఎరుగుదును గనుక సిగ్గుపడను. నేను ఆయనకు అప్పగించిన దానిని రాబోచున్న ఆ దినము వరకు ఆయన కాపాడగలడని రూఢిగా నమ్ముకొనుచున్నాను. క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాస ప్రేమలు కలిగిన వాడవై నీవు నా వల్ల వినిన హితవాక్య ప్రమాణములను గైకొనుము. అక్కడ చూడండి, చక్కని మాట రాస్తున్నాడు 12వ వచనంలో. నేను నమ్మిన వాని ఎరుగుదును గనుక సిగ్గుపడను. నమ్మిన వారు ఎవరో, ఆయన శక్తి ఏంటో, ఆయన బలమేంటో, ఆయన యొక్క గొప్ప వాగ్దానాలు ఏంటో ఎరిగితే సిగ్గుపడాల్సిన పని లేదు. కారణం ఏంటంటే ప్రతి సందర్భంలో ప్రతి విషయంలో ఆయనే కాపాడుతూ ఉండేటువంటి దేవుడు. కాబట్టి కీర్తనకారుడు 5 విషయాలు ఇక్కడ దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. శత్రువుల విషయంలో 5 రిక్వెస్టులు చేస్తున్నాడు. ఒకటి, యెహోవా లెమ్ము. 2, నీ చెయ్యి ఎత్తుము, 12వ వచనంలో. బాధపడు వారిని మరువకుము, అదే 12వ వచనంలో. దుష్టుల భుజమును విరగ్గొట్టుము, 15వ వచనంలో అండి. ఐదోది, ఏమీ కనబడకపో వరకు విచారణ చేయుము, 15వ వచనంలోనే. అంటే చెడ్డవారి దుష్టత్వం ఏమీ కనబడకపో వరకు దాని గురించి విచారణ చేయమంటే సమూల నాశనం, దుష్టుల యొక్క పనులు కానీ, దుష్టుల యొక్క ఆలోచనలు కానీ, దుష్టులు చేసేటువంటి ఆ తిరస్కారము కానీ ఏమీ కనబడకుండా ఉండేటట్టుగా ఆయన తీర్పు తీర్చమని, విచారణ చేయమని చెబుతూ ఉన్నాడు. ద్వితీయోపదేశకాండం 10:18లో అండి, ఆయన తల్లిదండ్రులు లేని వారికి విధవరాలికిని న్యాయము తీర్చి పరదేశీయందు దయయుంచి అన్నవస్త్రములు అనుగ్రహించువాడు. దేవుడు మనకి ఆ విధంగా హక్కునిచ్చి, వాక్కునిచ్చి, వాగ్దానం ఇచ్చి ఏ రీతిగా దేవుడు మనల్ని కాపాడుతూ ఉన్నాడో ఈ వచనాలు మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుడు లేడు, వీళ్ళకి ఏ విధమైనటువంటి సహాయము లేదు అని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. అక్కడ చూడండి 14 వచనంలో, తండ్రి లేని వారికి నీవే సహాయుడివై ఉన్నావు, నిరాధారులు తమను నీకు అప్పగించుకొనుచున్నారు. అంటే దేవునికి నిరాధారులు, ఏ ఆధారం లేని వారు దేవునికి అప్పగించుకుంటే ఖచ్చితంగా తండ్రి లేని వారికి దేవుడే సహాయకుడై ఉన్నాడని ఆ మాటలు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని యొక్క వాక్యంలో తండ్రి లేని వారికి, పేదల పట్ల దేవుని యొక్క పరామరిక అనేటువంటిది చాలా అద్భుతంగా ఉంటుందనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. 35:10లో ఉండే కీర్తనలు, 35:10 కీర్తనలు. అప్పుడు యెహోవా నీ వంటి వాడెవడు? మించిన బలము గల వారి చేతి నుండి దీనులను, దోచుకుని వారి చేతి నుండి దీనులను దరిద్రులను విడిపించువాడవు నీవే అని నా ఎముకలనియు చెప్పుకొనును. దేవుడు ఎంత గొప్ప దేవుడో అక్కడ చెబుతూ ఉన్నాడు. అంటే ఎంత గొప్ప బలం గల వారినైనా వారి చేతుల నుండి దీనులను దరిద్రులను విడిపించేటువంటి దేవుడు ఆయనే అనేటువంటి విషయాన్ని అక్కడ మనం చూస్తూ ఉన్నామండి. దేవుని యొక్క వాక్యంలో ఇలా రాయబడుతున్నటువంటి మాటల్లో లూకా సువార్త 16:22లో ఆ దరిద్రుడు అంటే లాజరు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకున్నట్టు కొనిపోబడెను. సరేండి, దీనుల పట్ల, దరిద్రుల పట్ల, ఎవరు లేరనుకున్న వారి పట్ల, తండ్రి లేని వారి పట్ల, భర్త లేని వారి పట్ల దేవుడు చక్కని అభయం ఇచ్చి వారిని కాపాడుతూ ఉన్నాడు. ఆయన మనకున్నాడనే ధైర్యంతో మనం ముందు కొనసాగుదాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.